మదనపల్లి పట్టణంలో మానేశ్రీ కాక్షిరామ్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈరోజు మదనపల్లి మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది భారతదేశంలో ఉన్నటువంటి బహుజన్ లేనటువంటి ఎస్సీ ఎస్టీ పీసీ మైనార్టీ వర్గాలకు పేద ప్రజలకు ఒక రాజకీయ పార్టీ ఉండాలని ఆ రాజకీయ పార్టీ ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి మాస్టర్ కి పొలిటికల్ పోరిజం మాస్టర్ కి అనే సిద్ధాంతంతో ఏర్పాటు చేసినటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ఆ పార్టీ వ్యవస్థాపకులు మాన్యశ్రీ కాంచీరామ్ గారు మాన్యశ్రీ కాశీరామ్ గారు తన జీవిత కాలం అంతా కూడా బహుజనుల అభివృద్ధి కోసం వారి అభివృద్ధి కోసం ఆయన జీవితాన్ని కూడా త్యాగం చేశాడు అదేవిధంగా ఈ రోజు భారతదేశంలో బాబాసాబ్ అంబేద్కర్ తర్వాత అభినవ అంబేద్కర్ గా పిలువడుతున్నటువంటి నాయకుడు మాన్యశ్రీ కాశీరామ్ గారు కాబట్టి ఈ రోజు మదరపల్లి పట్టణంలో ఆయన జయంతి వర్ధతులకు బహుజన సమాజ్ పార్టీతో పాటుగా అనేక ప్రజా సంఘాలు కుల సంఘాలు ఆయన జయంతి వర్తంతి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు కానీ ఈ రోజు మదరపల్లి పట్టణంలో కాశీరామ్ గారి విగ్రహం లేకపోవడం నిజంగా చాలా బాధాకరం చాలా సంవత్సరాలుగా అనుకుంటా ఉన్నాం కానీ అది ఇప్పటివరకు కూడా రూపం దాల్చలేదు కాబట్టి నేను అడుగుతా ఉన్నా మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పాను ఖచ్చితంగా ఈ అంశాన్ని ఏదైతే మానేశ్రీ కాన్షిరామ్ గారు ఈ బహుజన ఆత్మగౌరవ పౌర పతాకంగా ఉన్నటువంటి మానేశ్రీ కాన్షిరాం ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ ఏర్పాటు చేసి వేణుకుమారి మాయావతి గారిని ముఖ్యమంత్రి చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బహుజన వర్గాలకు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అన్ని రంగాలలో కల్పించిన మహనీయుడు మానే శ్రీ కాంచ్ బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు కాబట్టి కాంచీరామ్ గారు విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి ఏదైతే ఈ రోజు ఎదురుగా ఉన్నటువంటి ఆ స్థలం ఈ బ్రిడ్జ్ ఆనుకొని ఉన్నటువంటి స్థలాన్ని కేటాయించాలని చెప్పి ఈ అంశాన్ని కౌన్సిల్ లో ఒక అంశంగా పెట్టి తీర్మానం చేయించి మాకు అనుమతి మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం ఖచ్చితంగా ఒక మంచి మంచి నిర్ణయమే వస్తుందని కూడా మేము ఆశాభం వ్యక్తం చేస్తా ఉన్నాం లేని కూడా ఖచ్చితంగా శ్రీ కాంచీరామ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని తీర్చామని కూడా ఈ తెలియజేస్తా ఉన్నాను జై భీం జై భారత్